నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ప్రజా పంపిణీలో కీలక మార్పుకి శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. పేదల ఆకలి తీర్చే రేషన్ వ్యవస్థకు సార్థకతను ఇచ్చేలా ఉగాది నుంచే సన్నబియ్యం పంపిణీ ప్రారంభించారు. ఆ సందర్భంగానే శ్రీమంతులు తినే సన్నబియ్యాన్ని పేదలకు అందించామని ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో 3 కోట్ల 10 లక్షల మంది ప్రజలు ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం ఇస్తామని, అందుకు ఎన్ని వేల కోట్లు భారమైన ప్రభుత్వం భరిస్తుందన్నారు. మరి ప్రజల ఆకలి తీర్చడంతో పాటు సన్నబియ్యం పంపిణీ ద్వారా ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాలేంటి? పేదల బియ్యం పక్కదారి పట్టడం, ఆ మాటున అక్రమాలకు ఇక తెరపడినట్లేనా? రేషన్ వ్యవస్థను పూర్తి స్థాయిలో అవసరాలకు తగినట్లు మార్చి తీర్చిదిద్దడానికి ఇంకా ఏం చేయాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు రాయల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ హైదరాబాద్ నుంచి, నాయకోటి రాజు గారు అధ్యక్షులు, telangana రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం. ముందుగా నాగేశ్వరరావు గారు, రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ ప్రారంభించడం వెనుక నేపథ్యం ఏంటి? దీని ద్వారా ప్రభుత్వం ఏ లక్ష్యాలు ఆశిస్తోంది?
నమస్కారం అండి రాజుగారికి, ప్రేక్షకులందరికీ. ప్రతి పేదవాడు ధనవంతులు తినే బియ్యంతో ఆహారాన్ని ప్రతి పేదవాడు దారిద్ర్య రేఖ కింద ఉన్న వాళ్ళు కూడా తినాలనే సదుద్దేశంతో చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని గత కొన్ని సంవత్సరాలుగా బియ్యం పంపిణీలో జరుగుతున్న అనేక అవకతవకలకు కానీ, ఆ బియ్యాన్ని ఏదైతే రేషన్ షాపులో ఇస్తున్న బియ్యాన్ని మరి పేదలు తినకుండా మరి పక్కదారి పడుతున్న అంశాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మనం ఇచ్చే బియ్యం ధనవంతులు తినే బియ్యమే పేదవాడు తినాలనే ఏకైక లక్ష్యంతో ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం ప్రతి పేదవాడికి వ్యక్తికి 6 కేజీల చొప్పున సన్న బియ్యం ఇవ్వటానికి కృతనిశ్చయంతో ఉంది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు ఉగాది రోజున ఈ పథకాన్ని ప్రారంభించి మరి ఈనాడు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము ప్రాక్టికల్గా చూసాము, పేదవాళ్ళు మొత్తం కూడా చాలా సంతోషంగా ఆనందంగా మరి ఈనాడు ఆ పథకాన్ని ఉపయోగించుకొని మరి తను కడుపు నిండా భోజనం చేయటానికి వారి ఖర్చు కూడా తగ్గిపోయి వాళ్ళు ఈరోజు సుఖంగా మరి దీన్ని ఉపయోగించుకుంటున్న పరిస్థితిని మేము గ్రామీణ ప్రాంతంలో చూశాము. ముఖ్యంగా గతంలో జరిగిన మరి ఇచ్చిన బియ్యం వారు తినకుండా దాన్ని పక్కదారిగా అమ్మేసుకొని మరి 6 రూపాయలకి 5 రూపాయలకి అమ్మేసి మరి 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి మార్కెట్లో పెద్దవారు ధనవంతులు ఏదైతే బియ్యం తింటున్నారో అదే బియ్యం తినాలనే లక్ష్యంతో వాళ్ళు కొనుక్కోవటం జరుగుతుంది. దానితో వారు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న అంశాన్ని మనం చూసాం. ఈ ప్రభుత్వం గతంలోనే 1964లోనే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని స్థాపించి ఆనాడు మరి ఆహారం ప్రతి పేదవాడికి అందాలి స్వాతంత్రం వచ్చిన తర్వాత అని చెప్పి ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి కూడా మరి ఇక్కడ వడ్లు పండకపోయినా లేదు గోధుమలు పండకపోయినా ఆనాటి నుంచే ఒక ప్రభుత్వం లక్ష్యంతో మరి దారిద్ర్య రేఖ ఉన్న BPL below poverty line ఉన్న ప్రతి వాడికి కూడా మరి ఆహారం ఇవ్వాలని చెప్పి ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారే మరి ఫుడ్ కార్పొరేషన్ ఇండియాని స్థాపించడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా మరి గోడౌన్లు నిర్మించి దానికి కావలసిన మరి బియ్యం కానీ గోధుమలు కానీ తీసుకొచ్చి నిల్వలు చేసి మరి అందరికీ కూడా ఇవ్వటానికి అందుబాటులో ఉంచారు. అదేవిధంగా 2013లో యూపీఏ ప్రభుత్వంలో కూడా ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చి ప్రతి పేదవాడికి మరి ప్రతి మనిషి కూడా ఆహార భద్రత ఉండాలి, మరి దానికోసం ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా మరి ఆహారం అనేది ఇంపార్టెంట్ అని చెప్పేసి మరి యూపీఏ గవర్నమెంట్ ఆనాడు తీసుకొచ్చాం, చూసాం. అయితే గత కొన్ని సంవత్సరాలుగా రేషన్ షాపుల ద్వారా ఇచ్చిన బియ్యం రకరకాలుగా ఉండటం, కొన్ని దొడ్డు బియ్యం ఉండటం, కొన్ని ఉపయోగపడని బియ్యం ఇవ్వటం, కొన్ని నూకలుగా రావటం, దీంతో ప్రజలంతా కూడా ఆ బియ్యాన్ని తీసుకొని మరి వాళ్ళు ఉపయోగించుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్న పరిస్థితిలో మరి వాటిని పక్కదారి పట్టడం జరిగింది. అలాంటి పరిస్థితిని చూసినప్పుడు ఈ ప్రభుత్వం ఒక కృతనిశ్చయంతో మనం ఖచ్చితంగా సన్నబియ్యాన్ని ఇవ్వాలి, సన్నబియ్యాన్ని ఇస్తేనే వాళ్ళకి నా కుటుంబానికి ఖర్చు తగ్గుతో పాటు మన ప్రభుత్వం ఇచ్చిన బియ్యం సద్వినియోగం అవుతుందని చెప్పేసి మరి ఈనాడు ఇవ్వటం జరుగుతూ ఉంది.
Okay,
అయితే ఇక్కడ మరి మేము చాలా గ్రామాల్లో పర్యటించాం. ఆ గ్రామాల్లో మేము వాళ్ళ ఇళ్ళకి కూడా పోయి భోజనం చేయడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు.
right
ఒకవైపున ప్రభుత్వం 500కే సిలిండర్ ఇవ్వటం ప్లస్ ఈ బియ్యం ఇవ్వటంతో వారు పూర్తిగా దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు.
రైట్. రాజుగారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు? ప్రభుత్వం ప్రారంభించిన సన్నబియ్యం పంపిణీకి వారి నుంచి ఎలాంటి స్పందన ఉంది?
ఇప్పుడు దాదాపు 85 లక్షల చిల్లర కార్డ్ హోల్డర్స్ ఉన్నారు సార్. అట్నే సన్న బియ్యం అనేది ప్రభుత్వం ఇస్తున్నందుకు మా రేషన్ డీలర్ల తరపు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేనిఫెస్టోలో పెట్టించింది శ్రీధర్బాబు గారు చైర్మన్ అన్నప్పుడు నేనే స్వయంగా పోయి సన్న బియ్యం మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఉంటే బాగుంటుంది సార్, అట్నే దీంతో పాటు 9 వస్తువులు కూడా పేద ప్రజలకు ఇచ్చినట్టుగా ఉంటే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చినట్టుగా ఇస్తే చాలా మంచి పేరు వస్తుంది, ప్రజలు కూడా యాద్ చేస్తారు. అది ప్రజలలో ఉన్నది ఓన్లీ బియ్యం అనేది ఒకటే ఉన్నది కాబట్టి మిగతా 9 వస్తువులు కూడా ఇవ్వాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాంట్లో చైర్మన్ గారు, ఇప్పుడున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టి, దాంతోపాటు మా ఒక డిమాండ్స్ కూడా ఒక 3-4 ఉండే. మరి గౌరవ వేతనం కానీ, కమిషన్ కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇంకా కొన్ని అవి కూడా పెట్టి అవి కూడా ఇంప్రూవ్మెంట్ చేసినట్టుగా ఉంటే బాగుంటుంది. సన్నబియ్యం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా కాకుండా ఎన్నిసార్లు చెప్పినా ధన్యవాదాలు తక్కువనే. దాంతోపాటు మాకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు కూడా పరిష్కరించినట్టుగా ఉంటే మేము కూడా మరి గతంలో 1963లో పెట్టినటువంటి పీడిఎస్ సిస్టాన్ని మరి ఈ రోజు వరకు కూడా పేద ప్రజల కానీ ప్రభుత్వానికి ప్రజల మధ్యన ప్రజాప్రతినిధుల మధ్యన మేము పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మాకు కూడా కొంచెం వైబిలిటీ ఉండాలి కాబట్టి కల్పించవలసిన బాధ్యత కూడా పూర్తిగా ప్రభుత్వాలు ఉంటుంది.
రాజుగారు, ఇప్పుడు ఈ సన్నబియ్యానికి
కాబట్టి సన్నబియ్యం ఇచ్చినప్పటి నుంచి కూడా ప్రజలు మా దుకాణాల మీద చాలామంది కూడా లైన్లో నిలబడి సార్
ఇప్పుడు ఎంతమంది అంటే కార్డుదారులు అందరూ వస్తున్నారా 100%?
దాదాపు మాకు తెలిసి 98% దాటి తీసుకుంటారు సార్. గతంలో ఏముందంటే ఇందాక చెప్పినట్టుగా దొడ్డు బియ్యం ఉండే, దాంట్లో క్వాలిటీ లేకపోవడం వల్ల తినడానికి వాళ్ళకు ప్రజలకు కూడా ఇబ్బంది అయ్యేది వాస్తవమే. అది పక్కదారిన పట్టిందనేది కూడా ప్రభుత్వం దగ్గర కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా 100% రిపోర్ట్ ఉంది. పక్కదారిన పట్టింది కూడా వాస్తవమే. ప్రజలు అవి తినలేక అమ్ముకున్నది కూడా వాస్తవమే. కాబట్టి ఈరోజు 100కు 100% క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేసినట్టుగా ఉంటే 100% తినే ఛాయిస్ అయితే 100% ఉంటుంది. మాకు కూడా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం ఒక లక్ష్యం ఏంటంటే ప్రతి బీదవానికి కూడా మంచి బియ్యం ఇవ్వాలి, తృప్తిగా తినాలి, మంచిగా ఉండాలని. ఆ లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి మేము కూడా 100% మేము కూడా పనిచేస్తూ ఉన్నాం సార్.
Okay
ప్రజలు కూడా సన్నబియ్యం అని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతదేశంలోనే మొట్టమొదటిసారి telangana రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరి దీనికి ప్రజల లోపల కూడా చాలా స్పందన వచ్చి లైన్లో నిలబడి రాత్రి 10 గంటల దాకా కూడా నిలబడి రైస్ తీసుకెళ్తూ ఉన్నారు. కాకపోతే కొంత ఫస్ట్ టైం కాబట్టి ప్రభుత్వం దగ్గర కొంచెం ఆలోచన విధానం ముందస్తు లేక కొంచెం స్టాక్ డంపులు చేయలేక కొంచెం లేటుగా పంపిణీ అవుతుంది కాబట్టి అది కూడా ఈ 2-3 రోజులనే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10వ తారీఖు లోపల 100% సప్లై కావచ్చు. దాన్ని మేమైతే సక్రమంగా పంపిణీ చేస్తున్నాం.
okay
గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు కూడా మా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు 100% మేము తూకం చేసి ప్రజలకు ఇస్తూ ఉన్నాం. మాకు కూడా ప్రింటెడ్ కాంటా, కంప్లీటెడ్ కాంటా మీద తూకం చేసినట్టుగా ఉంటే బాగుంటుంది. గతం అనేది వేరు.
okay
ఈరోజు ప్రతి ఒక్క కార్డ్ హోల్డర్ ఒక గ్రామ్ తక్కువ ఇచ్చినా కానీ మాకు గ్రామ్ తక్కువ వస్తున్నది, 100% తూకం చేయి అని నిలదీసే పరిస్థితి ఉంది. నిలదీస్తున్నారు కూడా.
రైట్ సార్, మళ్ళీ వద్దాం సార్.
కాబట్టి మా గోదాం నుంచి పేమెంట్ తక్కువ వస్తుంది కాబట్టి దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత మరి అధికారులది, ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఆ చెడు పేరు అనేది మా మీద కాకుండా వాస్తవంగా 100% తూకం ఇవ్వాలి ప్రింటెడ్ కాంటదారని మీ ద్వారా మేము చెప్తున్నాం.
ఓకే.
అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు భారతదేశంలోనే telangana రాష్ట్రంలో ఈ యొక్క స్కీమ్ ఇంప్లిమెంట్ సన్నబియ్యం చేసినందుకు మేము 100% రేషన్ డీలర్ 17,000 చిల్లర కుటుంబాల అందరం కూడా సంతోషంగా ఉన్నాం. మాకు రావాల్సిన కొంచెం పెండింగ్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, అవి కూడా గౌరవ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అతి తొందరనే మమ్మల్ని పిలిచి మా సమస్యలన్నీ కూడా సాల్వ్ చేసినట్టుగా ఉంటే మరి ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మా యొక్క అన్ని రకాలుగా కూడా మా డీలర్ల భవిష్యత్తు కూడా సెట్ చేయవలసిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, మంత్రి గారి మీద ఉన్నదని మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
రైట్ సార్, మళ్ళీ మాట్లాడదాం సార్. ఓకే. రైట్ అండి, మళ్ళీ మాట్లాడదాం.
అతి తొందరనే చేస్తారని అనుకుంటూ ఉన్నాం.
ఓకే నాగేశ్వరరావు గారు, సన్నబియ్యం తీసుకుంటున్న లబ్ధిదారుల అనుభవాల్ని ఖమ్మంలో స్వయంగా చూశారు మీరు. వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనాలు చేశారు. ఆ సందర్భంగా ఏం గమనించారు?
ఒక పేదవాడి ఇంట్లో సన్నబియ్యం సరే గతంలో కూడా తినలేదని కాదు, కానీ వాళ్ళు 60 రూపాయలు పెట్టి కొనుక్కొని రావటం, కానీ ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన బియ్యమే తినటంలో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. మరి ఒకవైపు గ్యాస్ కానీ కరెంటు కానీ దాంతోపాటు సన్నబియ్యం కూడా వచ్చిన తర్వాత వారి కుటుంబ సభ్యుల్లో ఆనందం వ్యక్తం అవుతూ ఉంది, సంతోషం వ్యక్తం అవుతుంది. ఈ ప్రభుత్వం పట్ల పేదవాడిని మరి దృష్టిలో పెట్టుకొని పేదవాడి కోసం ఈ రకమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నందుకు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో ఎప్పుడూ కూడా పేదవాడి కోసం ఆలోచిస్తుంది. గతంలో కూడా పనికి ఆహార పథకం కానీ, ఆహార భద్రతా చట్టం కానీ, ఇదే విధంగా ఇప్పుడు సన్నబియ్యం కానీ కొత్త కొత్తగా సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా సమాజంలో ఒకప్పుడు వరి అన్నం తినటమే కష్టంగా ఉన్న టైంలో మరి ఆనాడు జొన్నన్నమో లేకపోతే వేరే మొక్కజొన్న అన్నమో తినే పరిస్థితిలో వరి అన్నం దొరికితే చాలు అనుకునే పరిస్థితి ఆనాడు ఉన్నప్పుడు మరి ఆ రకంగా ఒక రకంగా ఉండేది. ఈరోజు మరి వరి అన్నం వచ్చిన తర్వాత మరి ధనవంతులు మరి సన్నబియ్యం తింటా ఉన్నారు, మనం కూడా తినాలి అనే ఒక ఆకాంక్ష వాళ్ళల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా మరి బయట పోయి కొనుక్కునే పరిస్థితి లేకుండా ఈరోజు ప్రభుత్వమే మరి ఇస్తున్నందుకు చాలా సంతోషపడతా ఉన్నారు. మేము స్వయంగా మా పాలేరు నియోజకవర్గంలో ఒక గ్రామంలో చూసాం. అదే మేము వాళ్ళ ఇంటికి పోయి తినటం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు మేమందరం కూడా మరి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులతో మేము కూడా ఆనందాన్ని పంచుకోవడం జరిగింది.
ఓకే అండి. రాజుగారు, దాదాపు 13,000 కోట్ల రూపాయలతో సన్నబియ్యం పంపిణీ చేపట్టామని అంటోంది ప్రభుత్వం. ఇవే బియ్యాన్ని ఇప్పటి వరకు బయట కొనుక్కుంటున్న ప్రజలకు దీంతో ఎంత మేలు జరగనుంది?
సార్ దీంతో చాలా మేలైతే బాగా జరుగుతుంది సార్. పర్సంటేజీ దాదాపు 90% ఎబో మేలు జరుగుతుంది. దీంతో పాటు ఇంకో రిక్వెస్ట్ మీ ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని మీ ద్వారా మేము ఇంకోటి కోరుతున్నాం. ఇప్పటి వరకు దొడ్డు బియ్యం ఉండే కాబట్టి ప్రజలు సరిగ్గా తినలేదు, పక్కదారిన పట్టింది వాస్తవమే. ఇప్పుడు 6 కిలోల దగ్గర 10 కిలోలు ఇచ్చినట్టుగా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్రజలు కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటారు. అదే నిత్యావసర వస్తువులు అమ్మాస్త్రం గతంలో ఇచ్చినట్టుగా ఇస్తే చాలా 100% పేద ప్రజలు ప్రభుత్వం వెంబడి ఉండి పూర్తిగా ప్రభుత్వానికి కూడా అనుకూలంగా ఉంటారు. ఏ ప్రభుత్వం ఇవ్వలేనటువంటి స్కీమ్ ఇప్పుడు ఉన్నటువంటి, ఎందుకంటే అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకు కావాల్సింది ఏంటి సార్? తిండి. తిండిలో నిత్యావసర వస్తువులు కూడా 9 వస్తువులు కల్పించినట్టుగా ఇది ఉంటే బాగుంటుంది. అట్నే 10 కిలోలు రైస్ ఇచ్చినట్టుగా ఉంటే ఒక్క పర్సన్కు 6 కిలోలు ఇస్తారు, 10 కిలోలు ఇచ్చినట్టుగా ఉంటే ఇంకా చాలా బాగుంటుందని మా ఒక్క
Okay okay sir,
సలహా తప్ప ఇంకా వేరేం లేదు. ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నారు. మా దగ్గర దాదాపు ఒక 300 నుంచి ఒక 1500, 2000 కుటుంబాలు మా ఒక రేషన్ డీలర్ దగ్గరికి దాదాపు ప్రతి నెల వస్తారు. కాబట్టి వాళ్ళ ఒక ఆలోచన, వాళ్ళ ఒక విధానాన్ని మాకు చెప్తారు. కాబట్టి వాళ్ళ ఆలోచన మీ ద్వారా మేము ప్రభుత్వానికి చెప్తున్నాం. 10 కిలోల బియ్యం ఇచ్చినట్టుగా ఉంటే ప్రతి కార్డు హోల్డర్కు, ప్రతి నెంబర్ కూడా ఇంకా చాలా బాగా గ్రాఫ్ పెరుగుతుందని మీ ద్వారా మేము కోరుతూ, మాకున్న సమస్యలు కూడా 3-4 ఉన్నాయి.
okay, right అండి,
మీ ద్వారా మరొకసారి కోరుతున్నాం.
మళ్ళీ వద్దాం సార్, వాటి గురించి మళ్ళీ మాట్లాడదాం సార్.
గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా మంత్రి గారు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మా సమస్యలన్నీ సాల్వ్ చేసినట్టుగా ఉంటే, ఇప్పుడు ప్రజలలో ఉండేది ప్రభుత్వంలో ఓన్లీ రేషన్ డీలర్లే సార్. ఎప్పుడైనా ఏ ప్రభుత్వం ఉన్నా కేంద్రం కానీ రాష్ట్రం కానీ ప్రజలతోని సంబంధాలు ఉన్నటువంటి ఓన్లీ రేషన్ డీలర్లు. రేషన్ డీలర్లు ప్రభుత్వానికి అండగా ఉన్నట్టుగా ఉంటే ఏ ప్రభుత్వం కూడా
ఏం గమనించారు రేషన్ డీలర్గా మీరు ఇప్పుడు ఇస్తున్న 6 కిలోల బియ్యము వాళ్ళకి ఏ రకంగా లాభం జరుగుతుంది, బయట కొంటే ఎంత అవుతుంది అని అడుగుతున్నాం.
దాదాపు సార్ 45 రూపాయల నుంచి 60 రూపాయల రేటు ఉంది సార్. బయట అనేది ఇక కొనరు వాళ్ళు. మీ ద్వారా నేను కోరుకునేది అంటే ప్రభుత్వాన్ని కొంచెం క్వాలిటీ ఇప్పుడు ఇస్తున్నటువంటిది మెయింటైన్ చేస్తూ కొంచెం నూక కూడా కొంచెం తగ్గించినట్టుగా ఉంటే 100కు 100% ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు, ప్రభుత్వాన్ని మర్చిపోలేని పరిస్థితి ఉంటుందని మీ ద్వారా నేను మరొకసారి చెప్తూ ఉన్నా
సంతృప్తి చెందుతారంటారు. రైట్ అండి, ఓకే అండి, ఓకే ఓకే ఓకే. నాగేశ్వరరావు గారు, ఉగాది రోజున ఈ పథకం ప్రారంభిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇది శాశ్వతంగా కొనసాగుతుందన్నారు.
సార్.
ఆ దిశగా ఎలాంటి జాగ్రత్తలు, కార్యాచరణ తీసుకున్నారు?
తప్పకుండా అండి. గతంలో ప్రభుత్వం చెప్పిన విధంగానే ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చినప్పుడు మరి ఎలాగైతే కంపల్సరిగా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అప్పటి నుండి ఎలాగ ఇస్తున్నారో ఈ వ్యవస్థలో ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా సన్నబియ్యం అనేది శాశ్వతమైన పథకం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ప్రభుత్వం కూడా భావిస్తూ ఉంది. ఎందుకంటే దీంట్లో ఏదైతే సన్నధాన్యం పండించే రైతులకు కూడా ఉపయోగం జరుగుతూ ఉంది. 500 బోనస్తో రైతుల్ని ప్రోత్సహిస్తూ కొన్ని లక్షల ఎకరాలని సన్న ధాన్యం వేసే విధంగా ప్రోత్సహిస్తూ సన్న ధాన్యాన్ని సేకరించి ఈరోజు సన్నబియ్యాన్ని ఇస్తున్న స్కీము ఒకవైపు రైతులకు ఉపయోగం జరుగుతూ ఉంది, ఒకవైపు పేదవాడికి కడుపు నిండా అన్నం తినడానికి ఉపయోగం జరుగుతుంది. కాబట్టి నేను అనుకోవటం ఇది శాశ్వతమైన పథకంగా నేను భావిస్తూ ఉన్నాను. ఏ ప్రభుత్వం వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇది భారతదేశంలోనే ఒక చారిత్రాత్మకమైన ఘట్టంగా మరి ఈనాడు పార్టీ భావిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం తప్పకుండా శాశ్వతమైన పథకంగానే గుర్తిస్తుందని భావిస్తూ ఉన్నాను.
రైట్ అండి. రాజుగారు, సన్న బియ్యం పంపిణీతో ఇప్పటి వరకు రేషన్ బియ్యం కేంద్రంగా నెలకొన్న అక్రమాలకు కూడా పూర్తి స్థాయిలో అడ్డుకట్టపడే అవకాశం ఉందా?
సార్.
అందుకోసం ఇంకా ఏం చేస్తే మేలు?
100% ఉంది సార్. 100% పడ్డట్టే. ఇంకా ఎందుకు అని అంటే ప్రజలు కానీ మిగతా ఎక్కడ మిస్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి డైరెక్ట్ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి బియ్యం ప్రజలకే చేరుతుంది కాబట్టి ప్రజలకు 100% ఇది అవసరమైంది కాబట్టి పక్కదారులు పట్టడానికి 1% కూడా ఛాయిస్ లేదు. ఎందుకంటే ప్రతి నెల వాళ్ళు తినేదే కాబట్టి దీన్ని వదిలిపెట్టుకునే ప్రసక్తి లేదు. వాళ్ళ డిమాండ్ కూడా ఉన్నది, ఇంకా 6 కిలోల దగ్గర 10 కిలోలు ఇచ్చినట్టుగా ఉంటే బాగుంటుందని వాళ్ళ ఆలోచన మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు కూడా 9 వస్తువులు కూడా ఇచ్చినట్టుగా ఉంటే ఇంకా వాళ్ళు పక్క వేరే కిరాణం షాప్స్ కానీ ఎక్కడ రూరల్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది సార్ దీనివల్ల. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. కంపల్సరీ ఇస్తేనే బాగుంటుందని మా ఆలోచన. మాకు కూడా వైబిలిటీ పెరుగుతుంది, మాకు కూడా కమిషన్ పెరుగుతుంది, మాకు కూడా టైం కూడా పెరుగుతుందని మీ ద్వారా మేము కోరుతూ ఉన్నాం.
సో ఈ అక్రమాలకు కూడా 100% ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందంటున్నారు. రైట్ సార్. నాగేశ్వరరావు గారు, ప్రజా పంపిణీలో ప్రభుత్వం చేపట్టిన మార్పులు సన్న బియ్యానికే పరిమితమా?
100% ఉంటుంది సార్.
ఇతర నిత్యావసరాలకు కూడా ఇలానే మార్పులు చేపట్టే అవకాశాలు ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయండి. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఆనాడు ఉన్న ప్రభుత్వం ఈ బియ్యంతో పాటు మరి నూనె, చింతపండు, పంచదార ఇలాంటి 9 రకాల వస్తువుల్ని అభయ అమ్మాస్తంగా ఒక సంచిలో పెట్టి ఇవ్వటం అనేది ఆనాడే జరిగింది. ఈ ప్రభుత్వం కూడా, telangana ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. మరి ఈనాడు మార్కెట్లో నూనె ఖరీదు చాలా ఎక్కువ ఉండటం అయితే గమనిస్తూ ఉన్నాం. 150 రూపాయలు అట్లా కేజీ ఉండటం గమనిస్తూ ఉన్నాం. పేదవాడికి అది కూడా ఇస్తే బాగుంటుంది అనే సంగతి ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దాంతోపాటు చింతపండు కానీ, కారం కానీ, లేకపోతే ఉప్పు, పప్పులు, కందిపప్పు, పెసరపప్పు ఇలాంటి పప్పులు కూడా ఇస్తే పౌష్టికాహారం ముఖ్యంగా పిల్లలకి ఈరోజు వాళ్ళు పనికి పోయినా లేకపోతే చదువుకు పోయినా పౌష్టికాహారం లోపం మనకు పిల్లల్లో కనిపిస్తూ ఉంది. అది లేకుండా ఉండాలంటే కనీసమైన ఆ పప్పు ధాన్యాలను కూడా మనం సరఫరా చేస్తే, ఈ బియ్యంతో పాటు మరి పప్పు ధాన్యాలు కూడా అదేవిధంగా నూనె కూడా సరఫరా చేస్తే వారిని సంతృప్తిపరిచిన వాళ్ళం అవుతామని చెప్పి ప్రభుత్వం ఆ దిశలో కూడా ఆలోచిస్తూ ఉంది. కొంతకాలం పోయిన తర్వాత వాటిని కూడా ఈ స్కీములో తీసుకురావడానికి మరి తప్పకుండా ఆ నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తూ ఉన్నాను.
అంటే ఒకప్పుడు ఆహార భద్రతా చట్టం అనేది ఏదైతే తీసుకొచ్చారో దానికి పరిపూర్ణత లభించినట్లుగా అనిపిస్తోంది ఈ స్కీమ్ ద్వారా?
100కు 100%. గతంలో కూడా ఈ సన్నధాన్యం దొరకనప్పుడు గతంలో బియ్యాన్ని తీసుకునేవాళ్ళు, ఆ దొడ్డు బియ్యం అయినా తినేవాళ్ళు. ఇప్పుడు అస్సలు బియ్యం దొరకనప్పుడు దొడ్డు బియ్యం అయినా తిన్నారు. కానీ ఇప్పుడు మార్కెట్లోకి వచ్చిన తర్వాత మార్కెట్లో ధనవంతులంతా సన్న బియ్యం తింటా ఉంటే మనం ఎందుకు ఈ దొడ్డు బియ్యం తినాలి అని కొంచెం ఆర్థిక పరిస్థితి బాగున్న ప్రతి పేదవాడు కూడా మరి ఇది మార్కెట్లో అమ్మేసుకొని ఒక్కొక్కళ్ళు ఒక కేజీకి 50 రూపాయలు అదనంగా హెచ్చించి 6 కేజీలకి 6 50లు 300 రూపాయలు అదనంగా హెచ్చించి మార్కెట్లో సన్నబియ్యం కొనటం జరుగుతూ ఉంది. అంటే ఒక వ్యక్తికి నెలకు 300 రూపాయలని ప్రభుత్వం మరి ఖర్చు భరించి ఈనాడు సన్నబియ్యం జరుగుతూ ఉంది. దీంతోపాటు నిత్యావసర వస్తువులు కూడా ఇస్తే ఇంకా అదనంగా 100 రూపాయలు 150 రూపాయలు అది కూడా ప్రభుత్వం భరిస్తే పూర్తిగా ఆ రోజు తీసుకొచ్చిన ఆహార భద్రతా చట్టానికి పూర్తిగా చేసినట్టు అవుతుంది. ఆ దిశలోనే ప్రభుత్వం ఆలోచిస్తుందని భావిస్తా ఉన్నాం.
రైట్ అండి. రాజుగారు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పంపిణీ పూర్తి స్థాయిలో బలోపేతం, ప్రజలకు చేరువ చేయటంలో ప్రభుత్వం ఇంకా దృష్టి పెట్టాల్సిన అంశాలు, పరిష్కరించాల్సిన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
రెండే ఉన్నాయి సార్ మాకు తెలిసి. ఒకటి ఏంటంటే నిత్యావసర వస్తువులు అనేది పెంచాలి, రెండోది మాకు కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి దాదాపు మేము 20 రోజులు దీని మీద పనిచేస్తూ ఉన్నాం, మేము మా కుటుంబాలు. కాబట్టి మమ్మల్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. మేనిఫెస్టోలో పెట్టినటువంటి అన్నీ కూడా మాకు ఇంప్లిమెంట్ చేసినట్టుగా ఉంటే 100% భారతదేశంలోనే గ్రాండ్ సక్సెస్గా అవుతుంది. మరి ఈరోజు భారతదేశంలోనే చాలా తక్కువ కమిషన్కు మేము పనిచేస్తూ ఉన్నాం. మరి మిగతా రాష్ట్రాల్లో మినిమం ఒక 300 రూపాయల కమిషన్, నిత్యావసర వస్తువుల మీద సపరేట్గా కమిషన్, మరి రకరకాలుగా ఒక్కొక్క డీలర్కు వేరే రాష్ట్రాల్లో 50 నుంచి 90 వేల రూపాయలు ఒక డీలర్కు ఇన్కమ్ వస్తుంది. కాబట్టి మరి telangana రాష్ట్రంలో మరి దాదాపు 40 ఏళ్ళ నుంచి ఈ వ్యవస్థలో దీన్ని పట్టుకొని ఇయ్యాల లేకున్నా రేపన్నా బంగారు భవిష్యత్తు అవుతుందని ఎంప్లాయ్మెంట్ సరెండర్ చేసి దీంట్లోనే పనిచేస్తున్నటువంటి మా కుటుంబాలు ఎప్పుడోసారి మంచి జరుగుతుందనే ఆలోచన విధానంతో డస్ట్ అనేక రకాలుగా ఈరోజు భారతదేశంలోనే కల్తీ లేని సరుకులు ప్రభుత్వం ద్వారా సప్లై చేస్తున్నది ఓన్లీ రేషన్ డీలర్లే. కాబట్టి రేషన్ డీలర్లను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఎంత తొందరగా మమ్మల్ని కాపాడుకున్నట్టుగా ఉంటే అంత మంచి పేరు ప్రభుత్వానికి వస్తుంది. ప్రభుత్వానికి కూడా మేము అన్ని రకాలుగా అండగా ఉంటామని మీ ద్వారా మరి ఒకసారి కోరుతూ, మరి ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి డీలర్లు చాలా 200 కార్డులు, 150 కార్డులు, చాలా 30 క్వింటాల నుంచి దాదాపు 60 క్వింటాల్లో ఉన్నటువంటి డీలర్లు చాలి చాలని కమిషన్కు పనిచేస్తూ ఉన్నారు. మరి దీని మీదనే ఎంప్లాయ్మెంట్ సరెండర్ చేసి పూర్తిగా డిపెండ్ అయినటువంటి కుటుంబాలు మరి వాళ్ళు వేరే పని చేసుకోలేని పరిస్థితి ఉంది. దీంట్లో చేస్తేనేమో ఇన్కమ్ రాలేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టి మాకు గౌరవ వేతనం, మరి కమిషన్ ఇవన్నీ పెంచినట్టుగా ఉంటే చాలా బాగుంటుందని, నిత్యావసర వస్తువులు కూడా పెంచినట్టుగా ఉంటే మాకు కూడా ఇంకో వారం రోజులు వర్క్ కూడా పెరుగుతుందని మీ ద్వారా ఇందాక అన్నాడు.
Okay
9 వస్తువులే కాకుండా 16 వస్తువులు ఇచ్చినా ఇంకా మిగతా ఏమి ఇచ్చినా కూడా మేము చేస్తేందుకు సిద్ధంగా ఉన్నాం.
okay right అండి.
మరి ఇప్పటికైనా దాదాపు 2 సంవత్సరాలు ప్రభుత్వం వచ్చింది కాబట్టి, కొత్తగా వచ్చింది కాబట్టి మేము కూడా ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం.
ఓకే
కాబట్టి మా వాళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీలర్లు అతి తొందరనే ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని ఆలోచనతో విధానంతో ఉన్నారు.
రైట్ అండి.
కాబట్టి అది తొందరగా చేస్తారని గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు మేము మీ ద్వారా మరి ఇంకోసారి కోరుతూ తొందరగా ఇంప్లిమెంట్ చేయాలి, మాకున్న డిమాండ్స్ అన్నీ కూడా సాల్వ్ చేయాలని మీ అవకాశం ఇచ్చినందుకు ఈటీవీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం సార్.
రైట్ అండి. రైట్ అండి. ధన్యవాదాలు రాజుగారు, నాగేశ్వరరావు గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.